డాట్ మార్కింగ్లో తేడా ఏమీ ఉండదు. అంటే వెడల్పు ఒక 2 ఇంచులు పెడతామా, 2.5, లేదా పొడవు 2 ఇంచులు పెడతామా, 2.5 ఇంచులు పెడతామా అనేది మార్కింగ్ చేసుకుంటాం. అయితే షార్ప్గా రావాలా లేదంటే షార్ప్గా అవసరం లేదా అనేది మీరు ఒక వేసేటప్పుడు ఒక చిన్న మార్పు చేయాలన్నమాట. మీకు ఇక్కడ డిఫరెన్స్ చూపిస్తాను చూడండి. ఇప్పుడు రెండింటికి ఒకలాగే మార్కింగ్ చేశాను నేను. మార్కింగ్ చేసిన తర్వాత ఒక వైపున మీకు వేసి చూపిస్తున్నాను చూడండి, ఇది అంత షార్ప్గా రాదనమాట. ఇంకొకటి షార్ప్గా వస్తుంది అనమాట. అంటే రెండింటికి నేను డాట్స్ అనేది ఒకలాగే మార్కింగ్ చేశాను ఒకే బ్లౌజ్కి. కానీ ఫస్ట్ది ఏంటంటే అంత షార్ప్గా రాదు ఇప్పుడు వేసేది, తర్వాతది షార్ప్గా వస్తుంది. ఎందుకంటే ఇప్పుడు డాట్ వేసేటప్పుడు మీరు ఒకసారి వెనక్కి వెళ్ళి చూడండి. మళ్ళీ ఫస్ట్ వేసినప్పుడు నేను మెయిన్ డాట్ అనేది మరీ క్రాస్గా పెట్టలేదనమాట. సెకండ్ది వేసిన తర్వాత క్రాస్గా పెడతాను. ఈ డిఫరెన్స్ అనేది మీరు అబ్జర్వ్ చేయండి. ఇప్పుడు మీకు చూపిస్తాను ఇక్కడ నేను. అలాగే చంక దగ్గర డాట్ వేసేటప్పుడు కూడా బొడిపిలా వస్తుంది అనమాట. అలా కాకుండా నీట్గా అసలు డాట్ వేసినట్టు కనిపించకూడదు అనమాట చివరికి వచ్చేటప్పటికి. అప్పుడు మీరు ఏం చేయాలంటే ఎక్కడి వరకు డాట్ మార్కింగ్ చేసుకున్నామో అక్కడ ఇలా చెయ్యి అనేది ఫింగర్తో పెట్టి అక్కడికి వచ్చేటప్పటికి సన్నగా వచ్చేయాలన్నమాట డాట్ అనేది. ఇది ఒకటి చూసుకోండి. ఇప్పుడు నేను ఇదే బ్లౌజ్కి వేరే వైపు నేను షార్ప్గా ఎలా వస్తుంది అనేది మెయిన్ డాట్ ఏ చిన్న డిఫరెన్స్ అనేది చూపించాలనేది మీకు క్లియర్గా చూపిస్తాను. ఇది చూడండి, పెద్ద షార్ప్గా లేదు. ఇప్పుడు ఇంకొకటి వేసి చూపిస్తాను. మెయిన్ డాట్ ఫస్ట్ దానికి దీనికి మార్కింగ్ ఒకటే, వెడల్పు అనేది సేమ్గానే పెట్టాం. వెడల్పులో మార్చలేదు, పొడవులో కూడా మార్చలేదు. మీకు క్లియర్గా చూపిస్తాను చూడండి. వెడల్పు అక్కడ కత్తిరితో కట్ చేశాను కదా, అది ఉందన్నమాట వెడల్పు. ఇప్పుడు చూడండి, బ్లౌజ్ క్రాస్గా తిప్పాను, అబ్జర్వ్ చేశారా? పొడవు కూడా మీకు చూపిస్తున్నాను చూడండి. ముందు బ్లౌజ్కి ఎంత ఉందో పొడవు అదే మార్కింగ్ ఇక్కడ వేస్తున్నాను చూడండి. పొడవులో కూడా నేను ఏమాత్రం చేంజ్ చేయలేదు, కానీ కొద్ది క్రాస్గా అంటే ఒక స్కేల్తో కొట్టినట్టుగా వేసాను అనమాట. ఇలా స్కేల్తో కొట్టినట్టుగా వేయడం వల్ల డాట్ అనేది వెడల్పు రెండింటికి ఒకలాగే ఉంటుంది. కానీ కొద్ది బాగా క్రాస్ స్కేల్తో కొట్టినట్టుగా వేసినప్పుడు అది బాగా షార్ప్గా బ్లౌజ్ని నిలబెట్టినట్టుగా వస్తుంది అనమాట. ఈ డిఫరెన్స్ అనేది తెలుసుకోవాలండి. అంటే వెడల్పు 2.5 ఇంచులైనా 2 ఇంచీలైనా మీరు ఎంతైనా రెండింటికి ఒకలాగే పెట్టినా, ఇప్పుడు వెడల్పు 2.5 ఇంచీలు అనుకోండి, ఒకటి బాగా క్రాస్గా కాకుండా వెడల్పు 2.5 ఇంచుల దగ్గరే పెట్టి కొద్దిగా మరీ సన్నగా వచ్చేస్తామన్నమాట. అప్పుడు అంత షార్ప్గా రాదు. అలా కాకుండా వెడల్పు 2.5 ఇంచుల దగ్గరే పెట్టి స్కేల్తో గీత కొట్టినట్టుగా వేస్తామన్నమాట డాట్, అప్పుడు షార్ప్ వస్తుంది అనమాట. చాలామందికి ఈ విషయం తెలియదు అనమాట. డాట్ వెడల్పు ఒకలాగే పెట్టినా సరే రెండింటికి ఎందుకు వేరు వస్తుందంటే ఈ టిప్స్ తెలియకపోవడం వల్ల.